కాల్పుల ఘటనతో బళ్ళారి దద్దరిల్లిపోయింది. ప్రస్తుతం బళ్ళారిలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దాంతో బళ్ళారిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించి భారీగా బలగాలను మోహరించారు. ఎమ్మెల్యే భరత్ రెడ్డి అనుచరుడు శేఖర్ కంప్లైంట్తో బీజేపీ నేతలపై కేసులు నమోదయ్యాయి. గంగావతి ఎమ్మెల్యే గాలి జనార్దన్ రెడ్డితో పాటుగా మాజీ ఎమ్మెల్యేలు సోమశేఖర్ రెడ్డి, శ్రీరాములు సహా పదకొండు మందిపై ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇంటిపై కాల్పులు జరిపిన వాళ్ళని వదిలేసి తమపై కేసులు ఎలా పెడతారంటూ గాలి జనార్దన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కాల్పుల ఘటనపై ఇంకా ఎంక్వైరీ జరుగుతుందన్న పోలీసులు ప్రస్తుతం ఫ్లెక్సీల గొడవపైనే బీజేపీ నేతలపై కేసులు పెట్టామంటున్నారు. అయితే గాలి జనార్దన్ రెడ్డి వర్గీయుల కాల్పుల్లోనే కాంగ్రెస్ కార్యకర్త రాజశేఖర్ చనిపోయాడంటున్నారు ఎమ్మెల్యే భరత్ రెడ్డి అనుచరులు. బళ్ళారి కాల్పులపై గాలి జనార్దన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రీ ప్రీ ప్లాన్ తోనే తనను చంపడానికి వచ్చారన్నారు Gali Janardhan Reddy. పెట్రోల్ బాంబ్స్, పెద్ద పెద్ద రాళ్లు పట్టుకొని వచ్చినట్టుగా ఆరోపించారు. ఘర్షణ తర్వాత ఏడు గన్స్ ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారన్నారు జనార్దన్ రెడ్డి. బళ్ళారిలో అశాంతి నెలకొందని, శాంతి భద్రతలు క్షీణించాయన్నారు. బళ్ళారి ఎమ్మెల్యే భరత్ రెడ్డి నేరాలను ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు. బ్యానర్ కట్టొద్దని చెప్పినా రోడ్డు మధ్యలో కుర్చీ వేసుకుని మరీ కట్టించారని, తమ కార్యకర్తలు బ్యానర్స్ తొలగిస్తుంటే దాడి చేశారని చెప్పారు. ఇక అదే సమయంలో ఎమ్మెల్యే భరత్ రెడ్డి గన్మెన్ సతీష్ రెడ్డి తమపై కాల్పులు జరిపాడంటున్నారు గాలి జనార్దన్ రెడ్డి.
ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రితం ఇదే నారా భరత్ రెడ్డి వాళ్ళ తండ్రి నారా సూర్యనారాయణ రెడ్డి అంటే మనం ఏం పాత సినిమాలో అంతఃపురం సినిమాలో ప్రకాష్ రాజ్ చూసాము, అట్లాంటి క్యారెక్టర్ ఇది. అంటే ఫ్యాక్షన్ మైండ్. బళ్ళారి సిటీలో ఎవ్వరికీ మనశ్శాంతి లేకుండా కులాలు కులాల మధ్యలోనే ఫైట్లు పెడుతూ ఎవరిని మనశ్శాంతి లేకుండా ఎవరు నిద్రపోయే విధంగా వదిలేవాడు కాదు. అట్లాంటి దుర్మార్గులపైన మేమందరం అన్నదమ్ముళ్ళము శ్రీరాములతో కలిసి ఫైట్ చేసి సేమ్ ఆ నారా సూర్యనారాయణ రెడ్డి కొడుకే వీడు నారా భరత్ రెడ్డి. వీడికి అదే దుర్మార్గపు ఆలోచనలు ఈ ఊరిని సర్వనాశనం చేస్తా ఉన్నాడు. ప్రతి వార్డు వార్డుకి కూడా మట్కాలు, ఓసీలు, క్లబ్బులు, గాంజా, పెడ్లర్స్ బళ్ళారి సిటీ నిండా. వీడి దెబ్బకు తట్టుకోలేక పోలీస్ అధికారులు కూడా ఎవరు ఇక్కడ పనిచేయడానికి వీలు కాని పరిస్థితుల్లో శోభారాణి అని చెప్పిన ఒక గడిసైన ఒక అధికారి ఎస్పీ తనంతటికి తనే ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోవాలని చెప్పి ఇప్పుడు మండేకి వెళ్ళిపోయినారు. అంటే వీడి యొక్క ఒత్తిడిలో అధికారులు కూడా మనశ్శాంతిగా ఎవరు వర్క్ చేసే ఒక పరిస్థితి లేదు. పేరుండే ఒక మనిషిని నేను టార్గెట్ చేసుకుంటే నేను కూడా అంత గొప్పవాడు అవుతానని చెప్పేసి అని ఆ ఉద్దేశంతోనే తండ్రి బాటలోనే కొడుకు కూడా వచ్చినాడు. నా పైన ఫైరింగ్ చేయడం కానివ్వండి, మన ఇంటి పైన ఫైరింగ్ చేయడం, సోడా బాటిల్లు, బీర్ బాటిల్లు, పెట్రోల్ బాంబులు, ఒక ప్రైవేట్ గన్మెన్ నుంచి ఫైర్ అయినటువంటి బుల్లెట్ అది అని చెప్పని ప్రైవేట్ గన్మెన్ అనేది కూడా ఈరోజు రేపట్లో వాళ్ళు తేల్చేస్తారు.